బాబాయ్ గారు నమస్తే. ఏంటి అసలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, రెండోసారిగా నేను సీఎం అయితే chandrababu పవన్ కళ్యాణ్ మీ అందరి తాట తీస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రెండో ఛాన్స్ ఇస్తారు అసలు?
రెండో ఛాన్స్ కాదు, నీకు ఒక్క ఛాన్సే అయిపోయింది. నీ చరిత్ర ఒక ఛాన్స్తోనే అయిపోయింది. నువ్వు ఎట్లాగో ముఖ్యమంత్రిగా అయ్యావు, ఇక నీ ఇంటికి వెళ్ళి బెంగళూరు ప్యాలెస్లో కూర్చున్నావు. నువ్వు రెండోసారి ఎలా అవుతావు? ప్రజలు నీకు ఓట్లు వేయలేదని చెప్పి పోలీసుల మీద పోలీసులను బట్టలు ఊడదీస్తాను అంటున్నావు. పోలీసులు మొన్న చెప్పారు నీకు అక్కడ నీ పులివెందుల్లోనే చెప్పారు, నీ కాకి ఇక్కడ ఉన్నది కాకి కాకి అని నీకు పోలీసులే నీకు వార్నింగ్ ఇచ్చారు. నువ్వేదో chandrababu నాయుడు గారికి నేను వార్నింగ్ ఇచ్చాను అంటున్నావు. నీకు chandrababu నాయుడు గారి దాకా అసలు తెలుగుదేశం కార్యకర్తలని నువ్వు దాటుకొని నువ్వు chandrababu నాయుడు గారి దాకా వెళ్ళాలి అంటే అది నీ తరం కూడా అవ్వదు. తర్వాత
అంటే నేను అంబటి రాంబాబు కూడా పీపీపీ మోడల్ వ్యతిరేకిస్తూ మెడికల్ కాలేజ్ విషయంలో పోలీసుల మీద దురుసుగా ప్రవర్తిస్తాం కానీ లేదా పోలీసులను బెదిరించే వ్యాఖ్యలు చేయడం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి, ఎక్స్ ఎమ్మెల్యే స్థాయిలో ఉండి అసలు ప్రజలకి వాళ్ళు అసలు ఎలాంటి సందేశాలు ఇవ్వాలనుకుంటున్నారు సార్ అసలు?
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ప్రజలను బెదిరిస్తారు, పోలీసులను బెదిరిస్తారు, లేకపోతే వేరే డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్లను కానీ లేకపోతే వేరే అన్ని డిపార్ట్మెంట్లని బెదిరిస్తారు, ఉద్యోగస్తుల్ని బెదిరిస్తారు. మీ బ్రతుకులు దొంగ బ్రతుకులు. మీరు బెదిరిస్తే ఏమీ అవ్వదు, ఏమీ కాదు కూడా. ఇక్కడ ఉన్నది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు మీ తాట తీస్తాడు, chandrababu నాయుడు గారు దాన్ని చూస్తారు కూడా మీ వ్యవహారం ఏంటో. నిన్న అంబటి పోలీసుల మీద పీపీ ప్రైవేటు వీటి మీద ఓ పెద్ద ఎగురుతున్నాడు. పోలీసులు ఎంతవరకు శాంతంగా ఊరుకుంటున్నారు. తీసుకెళ్ళి రెండు తగిలిస్తే నీకు అప్పుడు తెలుస్తుంది నీ వ్యవహారం ఏంటో.
అంటే ఎలా చూడొచ్చు అసలు పోలీస్ వ్యవస్థలు కూడా వాళ్ళకి అంటే భయం లేకుండా, లేదా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ కో ఎమ్మెల్యేలు కానీ ఇలా వ్యాఖ్యలు చేయడం పోలీస్ వ్యవస్థలను చూస్తే జగన్మోహన్ రెడ్డి ఏమో మీరు ఎంత దూరాన్ని వెళ్ళిన 7 సముద్రాల అవతల సరే తీసుకొచ్చి బట్టలు తీస్తారని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేయడం అసలు ఎలా చూడొచ్చు? అసలు వైసీపీ పార్టీలో మాట్లాడతాం అసలు.
నీ బాబునే లెక్క చేయలే, నువ్వెంత జగన్మోహన్ రెడ్డి? నువ్వు 7 సప్త సముద్రాలు అవతల కాదు, అసలు నువ్వు అసలు ఇక్కడ ఈ సముద్రం దాటి వెళ్ళాలి కదా, నువ్వు ప్రజా సముద్రం దాటి వెళ్ళలేవు. నీకు ప్రజలు ఏం చేశారు? 11 ఇచ్చి నీకు బుద్ధి చెప్పి నువ్వు మెదలకుండా వెళ్ళి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండకుండా నిన్ను చేశారు. నువ్వు వెళ్ళి బెంగళూరు ప్యాలెస్లో పడుకున్నావు. నువ్వు వచ్చేది ఎక్కడ, నువ్వు సప్త సముద్రాలు దాటేది ఎక్కడ, నువ్వు తీసుకొచ్చేది ఎక్కడ?
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కూడా కల్తీ జరిగిందని చెప్పి గత ప్రభుత్వ హయాంలోనే జరిగింది అని చెప్పి సిబిఐ విచారణకు ఇచ్చారు. సిబిఐ విచారణలో కూడా నివేదికలో కల్తీ జరిగిందని చెప్పి వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. అసలు ఎలా చూడొచ్చండి అసలు?
ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ కేసులు ఉన్నాయి. దాదాపు 11-12 కేసులు సిబిఐ కేసులు ఉన్నాయి. ఏదన్నా కానీ 30 కేసులు పైన ఈయన మీద కేసులు ఉన్నాయి. 42,000 కోట్లు ఈడీ అటాచ్ చేసింది. నువ్వు కోర్టులకు ఎందుకు వెళ్ళవు? నేనేదో వచ్చి నేనేదో సప్తసముద్రాలు దాటుతానంటావు, నువ్వేదో దాటుతానంటావు. నువ్వేంటి? నీకు ప్రజలు నిన్ను ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టి నీకు తగిన బుద్ధి చెప్పారు. నువ్వు చేసిన మాఫియా ఈ రాష్ట్రంలో మద్యం కుంభకోణం, ల్యాండ్ కుంభకోణం, శాండ్ కుంభకోణం, ఈ కుంభకోణాలన్నీ చేసి నువ్వు కమిషన్లు, రాష్ట్రంలో కమిషన్లు ఇవన్నీ మొత్తం చేసుకుని లక్షల కోట్లు నువ్వు సంపాదించుకుని నువ్వు చేసి నువ్వు దాచు.
అంటే సార్, ఒక పక్కన వైసీపీ పార్టీ వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో 2029 ఎలక్షన్స్లో మేమే గెలుస్తాము, ఎవరైతే మా మీద కక్ష సాధింపుగా అరెస్టులు చేపట్టారో, ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్టులు చేశారో వీళ్ళందరూ అంతు చూస్తాము, లేదా chandrababu అంతు చూస్తాము అని చెప్పి ఒక భయపెట్టే వ్యాఖ్యలు చేయటం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ బాబాయిని చంపినంత ఈజీ కాదు మళ్ళీ గెలవడం అంటే. ప్రస్తుతం మీ తల్లి చెల్లిని వెళ్ళగొట్టేసినంత ఈజీ కాదు ప్రజల దగ్గరికి వచ్చి నువ్వు మళ్ళీ మా ఇది చేయాలంటే. నువ్వు నీ కుటుంబ పరిస్థితుల్లోనే నీకు నిన్నంటే ఎవడో లెక్క చేయడు. నువ్వు దొంగతనంగా బాబాయిని చంపించావు. బాబాయిని చంపించి chandrababu నాయుడు గారి చేతిలో ఒక గ్రాఫిక్స్ కత్తి వాడు పెట్టి నీ సాక్షి పేపర్లు వేసుకున్నావు. నీ సాక్షి పేపర్లో కానీ నువ్వు చెప్పే మాటలు ఎవడో నమ్మడు. ఇక ప్రజల్లో నీకు వాల్యూ లేదు. నువ్వు ఇక వెళ్ళి బెంగళూరు ప్యాలెస్ పరిమితం అవడం మంచిది. నీకు త్వరలోనే ఇకను జైలుకి వెళ్ళే ఇది కూడా ఉంది ఈ కేసుల్లో. ఇది గవర్నమెంట్ చూస్తుంది కూడా.
అంటే సార్, అసలు జగన్మోహన్ రెడ్డి అసలు కోర్టుకు ఎందుకు వెళ్తలేదంటారు? మనం చూసుకుంటే అక్రమాస్తుల కేసుల్లో కూడా నివేదిక ఇవ్వాలని చెప్పి కోర్టు ఆదేశించింది. దానికి జగన్మోహన్ రెడ్డి ఏమో కౌంటర్ అటాక్గా నేను కోర్టుకు రాలేను, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడతానని చెప్పి మాట్లాడతాం. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకని కోర్టులకు వెళ్ళడం ఎందుకని అంటారు అసలు?
ఇప్పుడు కోర్టులు కూడా గట్టిగా అతన్ని రమ్మనమని చెప్పాలి. డిపార్ట్మెంట్లను కూడా ఒత్తిడి చేసి అతన్ని కోర్టు తీసుకురండి అని చెప్పాలి. ఆయన ఏమైనా షాకులు ఎన్నైనా చెప్తాడు. లేకపోతే మా ఇంటిగా రండి జడ్జి గారు, మా ఇంటి దగ్గరే నేను విచారించవచ్చు, లేకపోతే మీ వీళ్ళని తీసుకొచ్చి మా ఇంటి దగ్గరికి వస్తే మీరు విచారించుకుని వెళ్ళొచ్చు, నేను కోర్టుల దాకా నేను రావడం ఎందుకు, మీరే రండి అని అంటాడు. ఆ ఎన్ని మాటలైనా చెప్తానే ఉంటాడు. ఎన్నైనా ఇకను ఇప్పుడు ఇట్లాగే రాష్ట్రంలో ఈ కుంభకోణాలు చేసినట్టే దాన్ని కూడా ఎట్టగొట్ట తప్పించుకోవాలని చూస్తాడు, కానీ తప్పించుకోలేడు. ఇది గవర్నమెంట్ కరెక్ట్గానే చూస్తుంది.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాడు 2029లో. ఒకవేళ గెలిచాక chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు అంతు చూస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అసలు?
ముందుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు గమనించాల్సింది గత 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసం. ఆ రోజు ఆ పార్టీ, ఈ పార్టీ, ఏ పార్టీకి సంబంధం లేకుండా ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా అతను అణిచివేసిన విధానం కానీ, అతను ఏదన్నా ఇట్లా కరువు పరిస్థితులు వస్తే పరదాలు కట్టుకొని వెళ్ళిన విధానం కానీ, లేకపోతే ఫేస్బుక్లో తను చేస్తున్నటువంటి పాలనలో లోపాలుంటే తెలియజేస్తే వాళ్ళని ఏ స్టేషన్లో ఉన్నారు, ఏ నియోజకవర్గాల స్టేషన్లో ఉన్నారో తెలియకుండా తిప్పిన విధానం అందరూ చూశారు. కానీ తెలుగుదేశం పార్టీ ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త తప్పు చేసినా కూడా దాని మీద యాక్షన్ తీసుకుంటూ చక్కగా పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి నువ్వేదో మా లోకేష్ గారిని లేకపోతే chandrababu నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని నువ్వేదో చేస్తా అన్నావు. ఒక్కసారి టచ్ చేసి చూసావు chandrababu నాయుడు గారిని, రాష్ట్రం అట్టడిగిపోయింది. అట్టడిగిపోయి ఆ ఇదిలో నువ్వు కొట్టుకుపోయావు. అది నీకు గుర్తు చేసుకోవాలని నేను తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుడిలాగా ఏదన్నా ఒక యుద్ధం వస్తే ఏ రకంగా పోరాడతాడో ఆ రకంగా పోరాడేటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఉన్నాడు. కాబట్టి నీ చెంచా బెదిరింపులకి ఎవడో బెదిరే పరిస్థితుల్లో మాత్రం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ లేరని తెలియజేస్తాను.
పెట్టుబడుల విషయంలో కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, లేదా గూగుల్ కంపెనీ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. ఈ రోజున chandrababu వీళ్ళు చేసింది ఏమీ లేదు, ప్రచారం మాత్రం చేసుకుంటున్నారు, క్రెడిబిలిటీ తీసుకుంటారు chandrababu దిట్ట అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు సార్.
ఏమంటే విజయవాడ నగరంలో కనకదుర్గ ఫ్లైఓవర్ chandrababu నాయుడు గారు ప్రారంభించారు. ప్రెస్టేజ్గా తీసుకుని ఏమైంది సార్, ఫ్లైఓవర్ కట్టాలన్నారు. కట్టే విషయంలో 4.5 ఏళ్లలో 5 ఏళ్లలో కంప్లీట్ అవ్వలా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాడు. నువ్వు వచ్చి ఓపెన్ చేసుకున్నావు, కంప్లీట్ చేసి ఓపెన్ చేసుకున్నావు. అంటే నువ్వు కట్టలేదు నేను కట్టాను అని ఎందుకు చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది?
అవును.
నువ్వు 4 సార్లు ఉంటే నువ్వే చెప్పుకునేవాడు. మరి అలాగే నువ్వు నేనేదో తెచ్చాను, నువ్వేం తెచ్చావు ఇవన్నీ చెప్పుకున్నాను తప్ప తను తెస్తే ప్రజానీకం తనకు సరైన తీర్పు ఇచ్చేవాళ్ళు.
అవును.
తను ఏంటంటే ఈరోజు ఈ పరిశ్రమలో వైజాగ్లో జరిగే మీటింగు 100% జరగనీయకుండా ఒక పారిశ్రామికవేత్తలకు ఒక భయాందోళన కలిగిస్తానికి కావాల్సిన ప్రణాళికల్ని రూపొందించి గత కొద్ది రోజులుగా చేస్తున్నాడు.
ఎస్. అవును.
అది ప్రజలు గమనిస్తున్నారు, పరిశ్రమల వాళ్ళకు కూడా అర్థమైంది. ఈ రాష్ట్రంలో
ఈ రోజున గతంలో వెళ్ళిపోయిన పరిశ్రమలు కూడా తీసుకొని సోలార్ ఎనర్జీ సంబంధించి ఒక పరిశ్రమ కూడా మేము అంతటా మేమే వస్తామని చెప్పి మాట్లాడడం, లోకేష్ గారు చొరవతో తీసుకొచ్చి మాట్లాడడం ఎంతవరకు ఎలా ఉందండి అసలు పెట్టుబడుల విషయంలో మన రాష్ట్రం అనేది?
స్వర్ణయుగం లాగా ఉందండి. పెట్టుబడుల విషయంలో స్వర్ణయుగం. అటు లోకేష్ బాబు కానివ్వండి, ఇటు chandrababu గారు కానివ్వండి, యనమాల పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, బ్రహ్మాండంగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో పరిశ్రమలో ఒక నమ్మకాన్ని కలిగించేటట్టుగా వాళ్ళల్లో ఓ ధైర్యాన్ని కల్పించి మరి ఈరోజు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతానికి వస్తున్నారు. రేపు ఎల్లుండి సదస్సు అయితే ఈరోజు చూసాం పేపర్లో ఎంతోమంది ఇంకా ఓపెన్ అవ్వకముందే వచ్చి ప్రకటించారు.
ఇది ఒక స్వర్ణయుగం లాగా ఉంది. తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా గమనిస్తున్నారు. 2047 నాటికి ఈ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా కూడా ముందంజలో ఉంటుంది. చాలా బాగా ఒక విజన్తో మాట్లాడుతున్న chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. ప్రజానీకం కూడా ఆలోచిస్తున్నారు, పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతుంది.
Thank you sir.